మన తుంగిని గ్రామం పురాతన హనుమాన్ టెంపుల్కి వచ్చి శ్రీ హనుమాన్ జయంతి రోజు వారిని దర్శనం చేసుకొని మరి వారు సేవలు ప్రజలకి కానీ శ్రీరామ స్వామికి కానీ ఎలువెల్లల సేవలు చేస్తూ వారు జీవితం మొత్తం అదే విధంగా చేశారు. కాబట్టి అటువంటి భగవంతుణ్ణి దర్శించుకుందాం. జయంతి రోజు వారి పేరు పైన అన్నదానాలు చేసే వాళ్ళకు కూడా అభినందిస్తూ తప్పనిసరిగా మన సాంప్రదాయం ప్రకారం భగవంతులని ప్రార్థించుకుంటాం. ప్రార్థించుకొని వారు పుట్టినరోజును జయంతులు జరుపుకొని మనమందరం సుఖ సంతోషాలతో ఉండాలని, సస్యశ్యామలుగా పంటలు పండాలని, మన పిల్లలకు విద్యావంతులై మంచి ఉద్యోగాలు రావాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మన కష్టాలు మనం చేద్దాం. వారు అన్నీ కాపాడేవారు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి భగవంతుడికి ప్రార్థన చేసుకుంటూ రోజు కూడా మన సాంప్రదాయాల ప్రకారం
దయచేసి
కొద్దిసేపు భగవంతుని ప్రార్థించుకొని మేము ఈరోజు చేసే పనులని అయ్యే విధంగా చూడాలని భగవంతుని ప్రార్థించుకుని మనం పనులు చేస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినందుకు ప్రజలకు కూడా అభినందిస్తూ ఉంటాం. అదేవిధంగా భక్తులకు కూడా నిజామాబాద్ నుంచి వచ్చి నిజామాబాద్ అశోక్ అని ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నట్టు
వీడి సభ్యులు వేదిక వద్దకు రావాలి.
ఇక్కడ గ్రామస్తులు అందరూ కలిసి పెద్ద ఎత్తున వంటలు చేస్తూ ఉన్నారు. ఆ భగవంతుని ప్రార్థించుకొని కావాల్సిన భోజనాలు చేసినందుకు, అదేవిధంగా ఈరోజు ఆ భగవంతుడి పేరు మీద మనం ఉపవాసాలు కూడా పాటిస్తాం. ఇవన్నీ మన సాంప్రదాయాలు కాబట్టి సాంప్రదాయాలు మనకు ఎవరు నేర్పే అవసరం లేదు. మన సాంప్రదాయాలు మనకు తెలుసు. ఈరోజు కొందరు రాజకీయ నాయకులు స్వార్థాల కొరకు భగవంతుని పేరు వాడుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి ప్రజల్లో అటువంటి విభేదాలు లేకుండాని వాళ్ళు తెచ్చినా మన ప్రార్థన మనం చేసుకుందాం. మనకి ఇన్ని సంవత్సరాలు ఏదైతే కాపాడుకుంటూ వచ్చామో దాన్ని అదేవిధంగా కాపాడాలని కొందరు ఇటువంటి ప్రచారాలు చేసే విధానం నమ్మకుండా మనమే ప్రార్థన చేసుకొని మనమే బాగా చేసుకోవాలని నేను ప్రజలకు కోరుతాను. అరే కొట్టరేమో ఈ బాబు ఏం పేరు? జగదీష్ తుంగిని గ్రామస్తుడు, సెంట్రల్ ఎడ్యుకేషన్లో సెంట్రల్ స్కూల్లో 6th నుంచి స్టార్ట్ అవుతుంది. 5th complete చేసి వాళ్ళు ఎగ్జామ్స్ పెడతారు. దాంట్లో సీట్ వచ్చినందుకు ఆ సందర్భంగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా వీళ్ళు మాటలు చెప్పే ప్రభుత్వాలు, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు 10 ఏళ్ళ కింద నిజామాబాద్ డిస్టిక్ ఒకటే వస్తే నేను బోధనలో పెట్టడం జరిగింది. దాని ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు మొన్న మొన్న బిల్డింగ్ శాంక్షన్ అయ్యి ఇంకా కడతా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా రేపు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అన్ని స్కూల్స్ విజిట్ చేస్తాం. నా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని టీచర్లకు చెప్తూ, దాంట్లో భాగంగా సెంట్రల్ స్కూల్లో కూడా బాగా ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి బాబును కూడా అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళ పేరెంట్స్ను కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా అభినందిస్తూ ఉన్నాను. తప్ప వీఆర్ఏ పట్టుకు చదివించుకుంటాడు. మీరు కూడా మీ పేరేనా?